హాజీలు సూర్యాస్తమయానికి ముందు అరఫాత్ పరిధి నుండి బయటకు వెళ్ళకూడదు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అరఫాలో సూర్యాస్తమ సమయం అయిన వెంటనే అరఫాత్ నుండి ఎక్కడికి బయలుదేరారు? ముజ్దలిఫాకు తల్బియా, తక్బీర్, దరూదులు అధికంగా పఠిస్తూ వెళ్ళాలి. ఎవరైనా అరఫాత్ మైదానం నుండి సూర్యాస్తమయానికి ముందే బయలుదేరితే పరిహారంగా ఏమి చెల్లించాలి? ఒక మేకను లేదా గొర్రెను లేదా ఒంటెను, ఆవు ఏడో భాగాన్ని హరం పరిధిలోనే జిబహా చేసి సదకా దానం చేయాలి. ముజ్దలిఫా ఎక్కడుంది? అరఫాత్ మరియు మినా మధ్య భాగంలోనున్న సువిశాల పర్వత ప్రాంతాన్ని ముజ్దలిఫా అంటారు. అక్కడ హాజీలు జిల్హజ్ తొమ్మిదో పదో రాత్రి ఉండాలి. మగ్రిబ్, ఇషా నమాజులను ఇషా సమయంలో ఒకే అజాన్ ఇఖామత్తో కలిపి చదువుతారు. ఉషోదయం నుండి సూర్యోదయం వరకు కొంతసేపు వరకు అక్కడ బస చేయాలి. అరఫాత్ నుండి ముజ్దలిఫా ఎంత దూరంలో ఉంది? ఐదు కిలోమీటర్లు.